హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా వైరల్ అయ్యేది సాటి బెట్టిల్ కాబట్టి మనమైతే ఈరోజు కొండకి అన్వేషించడానికి వెళ్తున్నాము. చూడండి, నా కిందనైతే పెద్ద బండరాయిలు ఉన్నాయి, దాని కింద కూర్చున్నా. కింద చూడండి, కింద అయితే పైకి వచ్చాను నేను. చాలా అయితే చాలా పెద్ద బండరాయలు ఇది. మా కొండ కూడా అలాగే ఉంటాయి, పెద్ద పెద్ద బండరాయిలు ఉంటాయి. ఆ ముందునైతే కనిపించట్లేదు, నేను మీకు ఈ ముందున చూపిస్తాను ఎంత ఎక్కువ బండరాయి ఉన్నాయో. ముందుగా మా చాటబెట్టెల కోసం అన్వేషించడం కోసం కొండకైతే వెళ్తున్నాం. వెళ్దాం ఫ్రెండ్స్, చూద్దాం మనకు కూడా అదృష్టం ఫలిస్తుందో లేదో చూద్దాం. చూసినాక మీకు ఈ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. మా కొండ అయితే చాలా పెద్దది చూడండి. ఒకరోజు అయితే తిరగలేము, 2-3 రోజులు పట్టేస్తుంది. కానీ ఎంతవరకు తిరుగుతామో తిరుగుదాం. తిరిగితే కనిపిస్తే మీకైతే పెడతాను ఫ్రెండ్స్, చూడండి. చాలా రాయలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద రాయలు ఉంటాయి. తిరగడానికి అయితే చాలా జాగ్రత్తగా తిరగాలి. జంతువులు కూడా ఉంటాయి, అలాగే పాములు కూడా ఉంటాయి. చాలా ఎక్కువ పాములు అయితే మా కొండకి. చాలా జాగ్రత్తగా తిరగాలి. మీకు ఏవి కనిపించినా కూడా పెడతాను. తాటిబిట్టలు అనేది మాత్రం కనిపిస్తే మాత్రం పెడతాను. అది ఎక్కడమ్మా లేట్ చేయాలన్నది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఇప్పుడు దొరికితే మరి ఇంకా అదృష్టవంతులే కదా. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే పెడతాను చూడండి ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మా కొండ, చాలా ఎత్తులో ఉంటాయి, చాలా చక్కటి వాతావరణంతో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే
చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు అయితే చాలా అందంగా ఉంది. మా కొండకైతే ఉంది పూలు. ఈ పూల పేరేంటో మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, చాట్ బిట్లకైతే నెతుకుతున్నాము, ఇంకా దొరకలేదు. దొరికితే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో, మరి అది ఎక్కడ ఉంటాయో చూడండి. చూసారు కదా, ఇలా కుళ్ళిన చెట్లను ఉంటాయి. చూసారు కదా, ఇవి కూడా బహుశా అదే బొక్కలు చేసిందేమో. చూడండి, పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నాయన్నమాట. ఇలాంటి దగ్గరే ఉంటుందట అని చాలామంది చెప్తున్నారు, వింటున్నాము. మా కొండలో అయితే రకరకాల కనిపిస్తాయి. చూసారు కదా, ఇవైతే అడ్డకాయలు అనమాట. మా ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా ఎక్కువ ఉంటుంది ఇది అడ్డకాయలు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇగో చూడండి, ఇదంతా అడ్డ చెట్లు అనమాట. చాలా దృఢంగా ఉంటాయి, చాలా గట్టిగా కూడా ఉంటాయి. మాకు దీని నుంచి చాలా సేకరిస్తారనమాట. అడ్డ పిక్కలు సేకరిస్తారు, విధంగా తాడు కూడా సేకరిస్తారు ఫ్రెండ్స్. మా ఎద్దులు కట్టడానికి ఈ తాడులు యూజ్ చేస్తారనమాట. ప్లాస్టిక్ అయితే యూజ్ చేయరు కొంతమంది. ఇప్పుడైతే రాను రాను మారిపోతుంది కాలం కాబట్టి ఇది మానేశారు, అందరూ ప్లాస్టిక్ తెచ్చి కడుతున్నారు అనమాట. లేకపోతే ఈ అడ్డతాడులు అనేది మాకు తెచ్చి కడతారు. ఇది ప్రాముఖ్యమైనది అడ్డతాడులు సేకరిస్తారనమాట మా ఏజెన్సీలో, అవే కడతారు. ఇది చేస్తారు కదా, ఇది కుళ్ళిన చెట్టు, ఇలాంటి చెట్లలోనే ఉంటాయి. ఈ రాయలు చూస్తారు కదా, ఈ రాయలు అయితే పెద్ద పెద్ద బండ రాయలు, ఇలాంటి కాసి పాములు ఉంటాయి అన్నమాట.
చూసారు కదా ఈ చెట్టు, చూసారు కదా, ఈ చెట్టుకు ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్టులోనే మొలకెత్తాయి, చెట్టులోనే పిల్లలు పుడతాయి, చెట్టులోనే ఎదుగుతుంది అనమాట. ఎదిగి అది ముదిరినాక కింద రాలిపోతాయి అనమాట. కింద రాలి ఆ వేర్లు నాటుకొని మొలకెత్తాయి అనమాట. చూడండి ఈ కాయలు అనేది అందంగా ఉంది, వేలాడదీసి ఉంది. చూడండి సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం షార్ట్ బెటిల్ చూపిస్తాను. చూడండి ఇది ఒక రకమైన షార్ట్ బెటిల్. ఇది సేమ్ కులిన చెట్టులోనే ఉంది. ఇది ఈ షార్ట్ బెటిల్ చూపిస్తాను. చాలా అందంగా కూడా ఉంది. సేమ్ షార్ట్ బెటిల్ ఎలా ఉందో అట్లానే ఉంది. చూసారు కదా, రెండు కొమ్ములు, రెండు పక్కల రెండు కొమ్ములు ఉంది. ఇది ఒక రకమైన షార్ట్ బెటిల్ అనుకుంటా, కానీ మనకి షార్ట్ బెటిల్ అయితే కాదు. మన తమ్నెల్ చూసారు కదా, కానీ అని పెట్టాం కదా, ఇదే అనమాట. షార్ట్ బెటిల్ అనుకున్నాం కానీ అదైతే కాదేమో. ఇది దీనికోసం అయితే వదిలేస్తున్నాము, ఇది బయటకు వదిలేస్తున్నాము. చూసారు కదా, ఈ షార్ట్ బెటిల్ అయితే మనకు దొరికింది కానీ ఇది కాదేమో, మనమైతే దీనికి విడిచిపెడుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా అంటే నాకు కామెంట్ చేయండి, ఇదైతే సేకరిస్తాను నేను. చూడండి మన అడవిలో అయితే ఇది దొరికిందనమాట ఈ సాటిబెట్టీలు. చూసారు కదా ఎంత కొన్నా సేమ్ అట్లానే ఉన్నాయి, కానీ కొమ్ములు అయితే కొద్దిగా పైకి ఉన్నాయి. అదే సేమ్ కొమ్ములు టైపే ఉంది కానీ కొమ్ములు అయితే వేరేగా ఉంది. ఇదైతే కాదేమో అనుకుంటున్నాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి సాటిబెట్టెలు అయితే మనకు దొరికింది కానీ ఇది కాదేమో, ఇలాంటిది అయితే కాదు కదా. మనకి కొమ్ములు సేమ్ వేరే మాదిరిగా ఉండాలి. ఈ కొమ్ములు అయితే కొద్దిగా నిట్ట నిలువలాగా ఉన్నాయి. చూసారు కదా, ఇదైతే కాదనుకుంటా. నేనైతే దొరికేసింది, అబ్బా 75 లక్షలు వచ్చేసింది అనుకున్నాను, కానీ ఇది కాదు. చూసారు కదా, ఎక్కడ చూసినా ఇదే వైరల్ అవుతుంది అనమాట. ఎలా నడుస్తుందో, చాలా ఫాస్ట్గా నడుస్తుంది ఇది షార్ట్ బెట్టీలు. ఆ జాతికి చెందింది అనుకుంటా బహుశా. చూడండి ఫ్రెండ్స్, ఇది నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎక్కడ అమ్మాలో ఎలా అమ్మాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది ఎండిపోయిన చెట్టులోనే ఉంది. ఇది కూడా సేమ్ షార్ట్ బెట్లు ఎలా ఉంటుందో అట్లానే ఉందేమో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట మాకు దొరికిన షార్ట్ బెట్టీలు. చూసారు కదా, ఇలాంటిది ఎప్పుడు కూడా మీరు చూసి ఉండరు బహుశా, దీనికైతే చూస్తున్నారు. చూడండి సేమ్ అట్లానే ఉంది కానీ అదైతే కాదు. మనమైతే విడిచిపెడుతున్నాం. ఇది మనకు అవసరం లేదు. మనకు షార్ట్ బెట్టీలు కావాలి కాబట్టి, స్ట్రాంగ్ బెట్టీలు కావాలి కాబట్టి అదైతే మళ్ళీ నెతుకుదాం. దొరికితే మళ్ళీ వీడియో పెడతాను ఫ్రెండ్స్. చూడండి, జై హింద్, ఉంటాను మరి.